Hi friends, welcome to our channel. So Ram Charan గారి తర్వాత మూవీ RC sixteen. So ఈ సినిమా మీద ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెంచుకుంటారో అంతకు మించి పెట్టుకోండి, టెన్ ఎక్స్ ఎక్స్పెక్టేషన్స్ పెంచుకోండి. ఎందుకంటే బుచ్చిబాబు సానా ఈసారి ఒక స్టార్ డైరెక్టర్ అవబోతున్నాడు. అబ్బా ఒకటే చెప్తా నేను, ఒక రాజమౌళి, ఒక శంకర్, ఒక సుకుమార్, ఒక సందీప్ వంగారెడ్డి, ఒక రాజ్ కుమార్ హిరానీ ఎలా అయితే ఇండియన్ సినిమాలో ఒక స్టార్ డైరెక్టర్స్గా ఉన్నారో ఆ లీగ్లోకి వెళ్ళబోతున్నాడు బుచ్చిబాబు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. గట్టి కొడుతున్నాం, చాలా గట్టి కొడుతున్నాం. ఎందుకంటే ram charan గారు రస్టిక్ రోల్ చేస్తే, ఫుల్ ఫ్లెజ్డ్ రస్టిక్ రోల్ చేస్తే దాని పర్యవసానం, దాని రిజల్ట్ ఏ రేంజ్లో ఉంటుందో రంగస్థలంలో మనందరం విట్నెస్ చేసాం. సో ఇప్పుడు కూడా సిద్ధమైపోండి. RC sixteen నుంచి అదిరిపోయేటువంటి అప్డేట్ వచ్చింది. ఆ సినిమాలో చాలా మంచి మంచి చాలా పెద్ద కాస్టింగ్ ఉంది. One of the biggest casting Jagapathi Babu గారు. జగపతి బాబు గారు ప్రెసిడెంట్గా రంగస్థలంలో యాక్ట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ జగపతి బాబు గారు ఒక మంచి పాత్ర చేయబోతున్న ఆర్సీ ఆర్సీ సిక్స్టీన్లో. సో ఆయన ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆయన మేకప్ వేసుకున్నటువంటి ఒక వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తన ఎగ్జైట్మెంట్ని ఈ రకంగా షేర్ చేసుకున్నారు. సో ఆ వీడియో పెడుతూ ఆయన క్యాప్షన్ పెట్టారు అనేది కూడా నేను మీకు చదివి వినిపిస్తాను. అలాగే పక్కన స్క్రీన్ షాట్ కూడా వేస్తాను. చాలా కాలం తర్వాత బుచ్చిబాబు సానా ఆర్సీ సిక్స్టీన్కి మంచి పని పెట్టాడు. గెటప్ చూసిన తర్వాత నాకు చాలా తృప్తిగా ఉంది అంటూ ఆయన ఒక సీనియర్ యాక్టర్, ఒకప్పుడు ఒక స్టార్ హీరో, ఇప్పుడు ఒక సీనియర్, ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మనందరినీ మన్ననలు పొందుతూ ముందుకెళ్తున్నారు. జగపతి బాబు లాంటి ఒక గ్రేట్ యాక్టర్ చాలా కాలం తర్వాత నాకు సంతృప్తిగా ఉంది ఒక క్యారెక్టర్ చేస్తున్నందుకు, నా గెటప్ చూడంగానే నాకు సంతృప్తిగా ఉందా అని చెప్పేసి అటువంటి యాక్టర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అంటే బుచ్చిబాబు సనా ఏ రేంజ్లో సినిమాని కుక్ చేస్తాడనేది అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ మార్చ్ ట్వంటీ సెవెంత్కి ram charan గారి బర్త్డే. ఆ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక మంచి హై ఇచ్చేలాగా, ఒక మంచి కిక్ ఇచ్చేలాగా, ఒక మంచి టీజర్ని, ఒక పవర్ఫుల్ టీజర్ని దింపనున్నారు. అసలు ram charan గారి క్యారెక్టర్ ఇప్పటి వరకు ram charan గారు చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు వన్ ఒకనొక న్యూస్కి సంబంధించినటువంటి ఒక ఛానల్ డిబేట్లో, రంగస్థలం కంటే కూడా ఒక మంచి మైల్ స్టోన్ క్యారెక్టర్ ఇది అని చెప్పేసి. సో ఆయన అంత ఎగ్జైట్ అయ్యి చెప్తున్నారు. ఆయన తర్వాత ఇప్పుడు జగపతి బాబు గారు కూడా అంత ఎగ్జైట్ అవుతున్నారు అంటే సినిమా కథ ఏ రేంజ్లో ఉండబోతుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో RC sixteen నుంచి ram charan గారి కల్ట్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఫుల్ మీల్స్ ఇచ్చేలాగా అప్డేట్స్ రాబోతున్నాయి. So get ready for the blasting update of R C sixteen from March twenty seventh.